శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్య పారాయణంలో భాగంగా 22వ రోజు పారాయణ. యుద్ధానంతరము పురంజయుడు ఎలా జీవించాడో చెప్పాల్సిందిగా వశిష్ఠుణ్ణి ప్రార్థించాడు జనక మహారాజు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్తున్నాడు. విజయుడైన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞ యాగాదులు చేస్తూ ఇంద్రుని వలె రాజ్యపాలన చేస్తూ ప్రకాశించాడు. విష్ణుభక్తి వలన సత్వగుణ సంపన్నుడయ్యాడు. ఏ ఏ కాలాలలో విష్ణువును ఏ ఏ రీతులుగా ఆరాధించాలో తెలుసుకుని ఆ ప్రకారం పూజలు చేస్తూ ఉండేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాలలో శ్రీహరి ఏ రూపుతో వెలిశాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు. సదాచార సత్పురుషులలో పేరెన్నికగన్న ప్రముఖుడై వర్ధిల్లాడు. ఏ క్షేత్రానికి వెళ్లి శ్రీహరిని సేవించాలా అని నిరంతరము పరితపిస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడువగా ఒకనాడు ఆకాశవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరాన శ్రీరంగం అనే పుణ్యక్షేత్రమున్నది. శ్రీరంగనాథుడనే పేరుతో శ్రీహరి అక్కడున్నాడు. భక్తజన మహాభిష్ట ప్రదాతయై భక్తకోటిని తరింపజేస్తున్నాడు. భూలోక వైకుంఠమైన శ్రీరంగధామానికి వెళ్లి శ్రీరంగనాథుణ్ణి అర్చించు, నీ జన్మ సార్థకమవుతుంది, నీకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని పలికింది. ఆ పలుకులకు పులకితుడయ్యాడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పచెప్పి శ్రీరంగం బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉన్న చిన్న చిన్న క్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నాన సంధ్యా వందనాలు చేస్తూ దేవతామూర్తులను ఆరాధిస్తూ దానధర్మాలు చేస్తూ శ్రీరంగం దిక్కుగా వెళ్లి కావేరీ నదీ తీరాన్ని చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమాలు ఆరాధనలు భక్తి ప్రపత్తులతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడ ఉండి కార్తీక విధులను నిర్వహించి నిజ రాజధాని అయోధ్యకు చేరుకున్నాడు. నిరంతరము శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ అపదోద్ధారక శ్రీరంగనాథ అని ధ్యానిస్తూ ఉండేవాడు. మంత్రులు సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలించాడు. క్రమక్రమంగా వైరాగ్యం పొంది నిరంతరము హరినామస్మరణ చేస్తూ పుత్రుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసి పుత్రపౌత్రాదుల మమకారాన్ని త్రుంచుకొని సర్వం శ్రీహరే అని భావిస్తూ వానప్రస్థాశ్రమం తీసుకుని శ్రీరంగం చేరుకున్నాడు. నిత్య పూజలతో జీవితాన్ని కొనసాగించి మరణానంతరము వైకుంఠాన్ని చేరుకున్నాడు పురంజయుడు. కార్తీక పురాణము 22వ రోజు పారాయణ సమాప్తము.